అందరికీ నమస్కారం అండి. కథ పేరు AmeAthadiniJayinchenu. రాసినవారు డాక్టర్ కిరణ్ జమ్మలమడక. చదువుతున్నది పద్మావతి. పుత్రేణ లోకాం జయతి పౌత్రేణానంత్యమశ్నుతే అధ పుత్రస్య పౌత్రేణ బధ్నస్యాప్నోతి విష్టపం అని మనుస్మృతి శ్లోకం చెప్పారు. అంటే దాని అర్థం మనిషి పుత్రుని ద్వారా లోకాలను జయిస్తాడు, మనుమడి ద్వారా అమరత్వాన్ని పొందుతాడు, కొడుకు మనుమడి ద్వారా బ్రహ్మప్రాప్తి కలుగుతుంది. ఇహపర లోకాల్లో కొడుకును మించినవాడు ఎవడూ లేడు, సరిపోడు అనే మాటలు ఎవరో గురువుగారు టీవీలో బోధిస్తూ ఉంటే అవి లీలగా వినపడుతున్నాయి రామ్మూర్తికి. ఒక్క క్షణం రామ్మూర్తి అటువైపు చూశాడు. సముద్ర తీరంలో కాలిని స్పృశించిన అలలాగా ఒక చిరునవ్వు నవ్వి రామ్మూర్తి పెదాలను తాకి వెళ్ళిపోయింది. సముద్ర తీరంలో కాలిని స్పృశించిన అలలాగా ఒక చిన్న చిరునవ్వు రామ్మూర్తి పెదాలను తాకి వెళ్ళిపోయింది. ఆ నవ్వులో నిస్పృహ లేదు. నిగూఢమైన అర్థం తెలిసిన వేదాంతి నవ్విన నవ్వులా ఉంది. అంతలోనే తన ఫోన్ మోగింది. నాన్న, ఆధార్ కార్డులో పేరు రాయిపిస్తువా? ఏదైనా మంచి పేరు చెప్పు నాకు. అపరాజిత అని చెప్పి ఫోన్ పెట్టేశాడు రామ్మూర్తి. జ్ఞాపకాల జాతరలో జారిపోయిన ఎన్నో జ్ఞాపకాలు రామ్మూర్తికి జ్ఞప్తికి రాసాగాయి. ఏమైనా చెప్పండి అన్నయ్య గారు, మీ అబ్బాయి మా అబ్బాయి మన ఇంటి పేరు నిలబెట్టాలి, అంతా వీళ్ళ చేతుల్లోనే ఉంది అన్నాడు రాంబాబు బాబాయ్ చిన్నప్పటి రామ్మూర్తిని చూపిస్తూ. అదేమిటి, మిగిలిన వాళ్ళకి పిల్లలున్నారుగా అమాయకంగా అడిగాడు రామ్మూర్తి వాళ్ళ నాన్న రామనాథం. అదేమిటన్నయ్యా, అబ్బాయి అమ్మాయిలు ఎవరికున్నారు మనకు తప్ప? మిగిలిన అందరికీ ఆడపిల్లలేగా, వాళ్ళ వంశాలు ఎక్కడికక్కడ ఆగిపోయాయి అంతే. మన కుటుంబాల్లో మన తాతగారి వంశమే నిలబడింది. దీనిని ఇంకా ముందుకు తీసుకువెళ్ళవలసిన బాధ్యత మా వాడిపైన మీ వాడిపైనే ఉంది అన్నాడు ఇంకా గట్టిగా. ఈ రోజుల్లో కూడా ఏమిటయ్యా నీ చాదస్తం కాకపోతే అన్నాడు రామనాథం కొంచెం విసుగ్గా. అయినా రాంబాబు బాబాయ్ వదలట్లేదు. అబ్బే అన్నయ్య, ఇహంలోనూ పరంలోనూ వీళ్ళే కదా మనల్ని కాపాడేది. అంతెందుకు, మన సైన్స్ కూడా అదే చెబుతుంది. అదేమిటబ్బా ఆ క్రోమోజోమ్స్ XY అంటే ఏమిటి? XX అమ్మాయి, XY మొగాడు. ఈ వైనే వంశం అంటారు. ఈ వైని మగ సంతానమే ముందుకు తీసుకెళ్తుంది, నిలబెడుతుంది. రామనాథంకి ఆ విషయం ఇంకా పొడిగించడం ఇష్టం లేక, ఆ సరేలే ఇంకేంటి విశేషాలు అని మాట మార్చినా రామ్మూర్తికి మాత్రం రాంబాబు బాబాయ్ మాటలు మెదడులో బాగా నాటుకుపోయాయి. జీవిత పరమావధి మగ సంతానమే తప్ప ఇంకేమీ లేదు అనే భావన అతని మనసులో బాగా పాతుకుపోయింది. అది అతని వయసుతో పాటే పెరిగి పెద్దదయ్యింది. జీవితంలో రామ్మూర్తికి వాళ్ళ తల్లిదండ్రి పోయారన్న చిన్న బాధ తప్ప మిగిలినదంతా సాఫీగా సాగిపోయింది. రామ్మూర్తి ఎంతో కాలంగా వేచి ఉన్న క్షణం వచ్చింది. అదే రామ్మూర్తి జీవితంలో రామ్మూర్తికి వాళ్ళ తల్లిదండ్రి పోయారన్న చిన్న బాధ తప్ప మిగిలినదంతా సాఫీగా సాగిపోయింది. రామ్మూర్తి ఎంతో కాలంగా వేచి ఉన్న క్షణం వచ్చింది. అదే రామ్మూర్తి తండ్రి కాబోతున్నాడు అని తెలియటం. అది తెలిసిన క్షణం నుండి రామ్మూర్తి ఆనందానికి అవధుల్లేవు. తనకి మగ సంతానమే కావాలని ప్రదక్షిణ చేయని చెట్టు లేదు, మొక్కని దేవుడు లేడు. రామ్మూర్తి ఆశపడ్డట్టుగానే పండంటి మగపిల్లవాడు పుట్టాడు. తన మొక్కులన్నీ తీర్చుకుని పిల్లాడికి అజయ్ అనే పేరు పెట్టి తాపీగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా చేయించుకున్నాడు. అదేమిటి అని అడిగిన జానకికి ఎందుకే మగపిల్లవాడు పుట్టేశాడుగా అని చిద్విలాసంగా సమాధానమిచ్చాడు రామ్మూర్తి. అజయ్ని రామ్మూర్తి జానకిలు అల్లారముద్దుగా ఎండ కన్నెరగకుండా పెంచసాగారు. అజయ్కి 6-7 ఏళ్ళు వచ్చే వరకు ఆడుకోవటానికి చాలామంది పిల్లలు వచ్చేవారు. అజయ్ అసలు ఇంట్లోనే ఉండేవాడు కాదు. అంతా బాగానే ఉంది. రామ్మూర్తికి జీవితం అంటే రైలు పట్టాలపైన రైలు బండిలాగా సాగేది కాదని, సముద్రంలో తెరచాప కట్టిన పడవలాంటిదని, అడుగడుగునా ఎన్నో అలలు చిన్నవి పెద్దవి కాచుకోవాలని తెలియటానికి ఎక్కువ ఏళ్లు పట్టలేదు. అజయ్ని మొదటిసారి లక్కపిడతలతో ఆడుకోవటం చూసినప్పుడు రామ్మూర్తి జానకి మీద ఎగిరిపడ్డాడు. అజయ్ని బలవంతంగా క్రికెట్కి పంపించాడు. అది అజయ్కి ఎంత ఇష్టం లేదని చెప్పినా రామ్మూర్తి వినలేదు. రామ్మూర్తికి మగపిల్లలు ఆడాల్సిన ఆటలు ఇవి, పనులు ఇవి అని, ఆడపిల్లలు ఆడాల్సినవి చేయాల్సినవి ఇవి అని వేరు చేసి పెట్టుకున్నాడు. పోనీలేండి చిన్నపిల్లాడని జానకి ఎంత చెప్పినా వినేవాడు కాదు రామ్మూర్తి. అజయ్కి 10-12 ఏళ్ళు రాగానే తనకు తెలియకుండానే స్నేహితులు దూరం అవసాగారు. తన నడక మారింది, తన ఆలోచనలు మారాయి. తన తోటి మగపిల్లలంతా ఫుట్బాల్, క్రికెట్, హాకీ ఆడుతుంటే తను మాత్రం వేరేగా ఉండేవాడు. తన నడకని, ముఖ కవలికలను తోటివారు ఎందుకు ఎగతాళి చేస్తున్నారో, టీచర్లు కూడా వెకిలిగా ఎందుకు నవ్వుతున్నారో తెలియదు. ఇటు ఆడపిల్లలు అటు మగపిల్లలు ఎవరు వారి స్నేహితుల్లా అజయ్ని ఎందుకు గుర్తించటం లేదో, మఖానా అని, 0.5 అని, చెక్క అని ఎందుకు సంబోధిస్తున్నారో అర్థం కావటం లేదు అజయ్కి. వీటన్నిటి సంగతి ఒక ఎత్తు అయితే వాష్రూమ్కి వెళ్ళాలంటే అదొక పీడకలే అజయ్కి. అక్కడ ఉన్న పిల్లలు ఎక్కడెక్కడో చేతులు వేస్తారు, మెల్లిగా తడతారు, నవ్వుతారు. అది భరించటం నరకం. వీటికి తోడు టీచర్లు కూడా అజయ్ని నడక నడత మార్చుకోమనే తిడుతున్నారు. అజయ్కి ఏమైనా ప్రశాంత క్షణాలు ఉన్నాయి అంటే అవి నిద్రలో ఉన్నవే. అవి కూడా పిచ్చి పిచ్చి కలలతో కలుషితమవుతున్నాయి. అప్పుడప్పుడు అజయ్కి నిద్ర శాశ్వతంగా ఉంటే ఎంత బాగుండును అని అనిపించసాగింది. అది ఈ మధ్య ఇంటా బయట ఈ వేధింపులు ఎక్కువ అవుతున్న కొద్దీ ఆ కోరికే మరింత బలంగా కలగసాగింది. పంటి బిగువున ఆ అవమానాలను భరిస్తూ 15 ఏళ్లు బతుకు వెళ్లదీశాడు అజయ్. ఆవేశం, ఆక్రోశం కలగలిపి వస్తున్నాయి అజయ్కి. అసలే చీకటి, చిటారు కొమ్మలో నక్షత్రం చిక్కుకుంది. దారంతా గోతులు, గమ్యమేమో దూరం, చేతిలో దీపం లేదు. తెగింపే ఆయుధంగా అని తిలక్ చెప్పిన ఆ ధైర్యంతోనే ఒకరోజు జానకితో మాట్లాడాలని గదిలోకి తీసుకెళ్లాడు. అమ్మా, నాకు ఏదో తెలియని ఇబ్బంది. నాకు 12 ఏళ్ళు వచ్చే వరకు నేను అమ్మాయినే అనుకున్నాను.
కానీ నేను అబ్బాయిననే విషయం నాకు అవగతం అవటం లేదు. ఈ శరీరం నాది కాదు అనిపిస్తుంది. ఏంటో తప్పుడు శరీరంలో బంధింపబడిన బుర్రలాగా ఉంది నా పరిస్థితి అని అంటూ ఉండగానే ఆశ్చర్యంతో జానకి, అంటే నువ్వు గే అంటారు కదా, అదా అని అడిగింది. ఆ విషయం అజయ్కి కూడా తెలియదు. కానీ తనకేదో తేడా ఉంది అన్న విషయం మాత్రం అర్థమైంది. మౌనంగా తలదించుకున్నాడు అజయ్. వెంటనే జానకి అజయ్ని దగ్గరికి హత్తుకుంది. అది ఊహించని పరిణామం అజయ్కి. బాధపడకురా, ఏం చేయాలో ఆలోచిద్దాం, నేను ఉన్నాను అంది జానకి. తన పరిస్థితి జానకికి అర్థమైంది. ఇన్ని ప్రతికూల అంశాలలో ఒకే ఒక సానుకూల అంశం అర్థం చేసుకునే అమ్మ. అది కొండంత బలం ఇచ్చింది. చీకటిలో కాగడాలా అమ్మ అండ దొరికింది. చాలా కాలానికి ఆ రోజు కాస్త నిద్రపోయాడు అజయ్. మర్నాడు జానకి మెల్లిగా వచ్చి స్కూలుకి తాను వస్తానని దూరంగా ఉన్న ఒక మానసిక వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళింది అజయ్ని. దగ్గరగా ఉంటే ఎవరైనా చూస్తారని భయము ఉంది జానకికి. అజయ్ చెప్పిన మాటలు విన్న ఆ వైద్యుడు ఒక క్షణం ఆలోచించి, దీనినే జెండర్ డిస్పోరియా అంటారు. అది వినగానే జానకికి ఏమీ అర్థం కాలేదు. కానీ అజయ్ మొహంలో మాత్రం ఒక వెలుగు కనిపించింది. ఇంతకాలం తాను ఒక ఏలియన్లాగా ఒక్కడే అని అనుకున్నాడు. ఆ వైద్యుడు చెప్పేదేమిటి? ఏం చెయ్యాలని అజయ్కి ఆలోచన లేదు. కానీ తన స్థితికి ఒక పేరు ఉంది. అంటే సమస్య తానొక్కడిదే కాదు, తనలాగా చాలామంది ఉన్నారు, ఉంటారు అనే భావన అజయ్కి ఆనందాన్ని కలిగించింది. తాను ఇంతకాలం చదివిన రామాయణ భారత భాగవతంలో వీటి ప్రస్తావన గురించి అప్పుడు అర్థమైంది అజయ్కి. ఒక్కసారిగా తన తల మీద నుండి 1000 ఏనుగుల బరువు దించినట్లు అనిపించింది అజయ్కి. మర్నాడు ఆనందంగా కళ్ళు తెరిచిన అజయ్కి ఎదురుగా నాన్న రామ్మూర్తి నిలబడి ఉన్నాడు. అంతే, ఒక్క ఉదుటిన లేచి నిలబడ్డాడు. ఏంటి ఈ పాశ్చాత్య పోకడలు? మన ఇంటా వంట ఉన్నాయా ఇలాంటివి? వెధవలందరితోటి తిరిగి ఇలాంటివి నేర్చుకో. ఆ ఇంగ్లీష్ సినిమాలు, యూట్యూబ్ వీడియోలు చూడటం ఆపు. నీ తక్కువ మార్కులకు ఇది సాకుగా చూపిద్దామని నీ ఆలోచన అయితే అది మానుకో, అర్థమైందా అని వన్ వేలో పెడుతున్న ఎక్స్ప్రెస్ బండిలాగా తిడుతూనే ఉన్నాడు రామ్మూర్తి. అజయ్ ఒక చెవితో వింటూనే ఆలోచిస్తున్నాడు. దూరంగా నిలబడి ఉన్న అమ్మను చూశాడు. ఆమె కళ్ళల్లో నిస్సహాయత ఉబికి వస్తోంది. ఇప్పుడు కనుక తాను మౌనంగా ఉంటే మాత్రం తనని ఎవరూ రక్షించలేరు అన్న విషయం అర్థమైంది అజయ్కి. నాన్న, ఇది పాశ్చాత్య పోకడ కాదు నాన్న, ఇది మన కొత్త కాదు, మీరనుకునే పాశ్చాత్య సంస్కృతి కానే కాదు. అజయ్ గొంతు స్థిరంగా ఉంది. ఒక్క క్షణం రామ్మూర్తికి ఏమీ అర్థం కాలేదు. ఇంకా అలా చేష్టలుడిగి వింటున్నాడు. మీరు రోజూ చదివే పురాణాలు, చూసే భక్తి కార్యక్రమాల్లో కూడా మా గురించి చెప్పారు నాన్న. అజయ్కి తెలియకుండానే తనను వేరు చేసుకున్నాడు. మా గురించి అని చెప్పి అజయ్ ఒక క్షణం ఊపిరి పీల్చుకొని అర్జునుడు బృహన్నల, అర్ధనారీశ్వర, అరవన్, విష్ణువు మోహిని అవతారం, ఇల్లే, అంబిక ఇలా చెప్పుకుంటూ పోతే మన పురాణాల్లో మాలాంటి వారి గురించి మీకు అర్థం కావటానికి అప్పుడే చెప్పారు. కానీ ఎవరూ పట్టించుకోలేదు. ఇది నీ తప్పో నా తప్పో అమ్మ తప్పో కాదు నాన్న, ఇది సహజం. ఆడ ఎలాగో మగ ఎలాగో తృతీయ ప్రకృతి అంతే అన్నాడు అజయ్. రామ్మూర్తి మెదడు మొద్దుబారిపోయింది. అక్కడ ఎక్కువసేపు ఉండలేక తన మెదడులో జరిగే లక్ష్య విస్ఫోటనాలను భరిస్తూ ఏమీ మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. జానకి మాత్రం అజయ్ని మరోసారి హత్తుకొని ఉండిపోయింది. అజయ్కి చాలా శాంతంగా ఉంది. అమ్మ ఆ రోజు ఆ ధైర్యం ఇవ్వకపోయినా, తనని ఆ వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లకపోయినా ఈరోజు ఇంత విశ్వాసంతో నాన్న ముందు మాట్లాడగలిగేవాడు కాదు అజయ్. ఆ కృతజ్ఞత తన కళ్ళనీళ్లతోనే చెప్పాడు జానకికి అజయ్. నెలలు భారంగా గడుస్తున్నాయి. నాన్నతో పెద్దగా మాటలు లేవు. కానీ అజయ్ మరింత ఆత్మవిశ్వాసంతో ఉండసాగాడు. రామ్మూర్తి అన్యమనస్కంగానే ఉన్నాడు. తిండి సరిగా ఎక్కటం లేదు. తనకే ఎందుకు ఇలా అని తెగ మదన పడిపోసాగాడు. తనకి బాధ భయము ఎక్కువయ్యాయి. చాలామందిలాగే భయం వేయగానే దేవుడి గుడికి మరిన్నిసార్లు వెళ్ళసాగాడు. చాలాసేపు అక్కడే గడిపేవాడు. దేవుడిపై అరిచేవాడు, అర్థించేవాడు, తనని ఈ సమస్య సాగరం నుంచి గట్టెక్కించమని, మళ్ళీ తన జీవితం రైలు పట్టాలు ఎక్కించమని. కొడుకును చూసినప్పుడు చాలా జాలి వేసేది. ఎంత కాదన్నా కానీ పెంచాడు. కానీ ఇంతలోనే అజయ్ పరిస్థితి గుర్తుకు వచ్చి అజయ్ని దూరం పెట్టేవాడు. ఒకరోజు గుడికి వెడుతూ ఉంటే రామ్మూర్తి గుడిమెట్ల ముందు స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి రామ్మూర్తికి మెలకువ వచ్చింది. పక్కనే ఒక హిజ్రా చేతిలో డబ్బులు లెక్కబెట్టుకుంటూ ఉంది. ఆ మొహాన్ని రామ్మూర్తి చాలాసార్లు చూశాడు. కానీ చేయి చాచగానే ఆ చెయ్యి తనని ఎక్కడ తాకుతుందో అని అక్కడి నుండి వడివడిగా తప్పుకుపోయేవాడు. ఓహ్, మెలకు వచ్చిందా సార్, కొంచెం మంచినీళ్ళు తాగుతారా అని ఆ హిజ్రా అడిగింది. మొదట ఏమీ అర్థం కాలేదు రామ్మూర్తికి. వెంటనే తేరుకొని అసహించుకోబోయి ఒక క్షణం అజయ్ గుర్తుకు వచ్చి ఆగిపోయాడు. మంచినీళ్ళు తాగుతారా sir? Of course mineral water అంది ఆ హిజ్రా. ఇప్పుడిప్పుడే ఈ లోకంలోకి వస్తున్న రామ్మూర్తికి ఆ హిజ్రా సంస్కారం, భాష, ఇంగ్లీష్ పదాలు పలికే తీరు ఆశ్చర్యం కలిగించాయి. వారు మనుషులే అనే సంగతి మెల్లిగా గుర్తుకు వస్తుంది. సరేనమ్మా, తాగుతాను అన్నాడు. ఆమె చేతులతో ఇచ్చిన నీళ్లు తాగటం రామ్మూర్తికి చాలా పెద్ద విషయం. పాత రామ్మూర్తి అయితే వెంటనే విసుక్కొని అక్కడుండి వెళ్ళిపోయేవాడు. ఇచ్చిన మంచినీళ్లు తాగుతూ చూస్తే చదువుకున్నట్లు ఉన్నావు, మరి ఇలా నువ్వు ఏమీ అనుకోకపోతే అని మాటలను మింగేశాడు. అనుకోవటానికేముంది సార్, మేము ఎవరైనా అడగాలని అనుకుంటాం. ఎంతసేపు మేము అడగటమే కానీ మమ్మల్ని ఎవరూ ఎప్పుడూ ఏది అడగరు, ఓటుతో సహా అని విరక్తితో కూడిన నవ్వు ఒకటి నవ్వింది. నేను ఒక మంచి కుటుంబంలో పుట్టాను. 15 ఏళ్ళు వచ్చే వరకు మంచి స్కూల్లోనే చదువుకున్నాను. ఆ తర్వాత మా ఇంట్లో నా విషయం తెలిసింది, బయటకు పంపించేశారు అని క్లుప్తంగా చెప్పింది ఏదో చిన్న విషయంలాగా. పంపించేశారా? ఎందుకు? సంతోషించండి, చంపేయలేదు. అలా చంపేసిన వారు కూడా ఉన్నారు. పరువు సార్, పరువు. సొంత కూతురు తనకిష్టం లేని వాడిని పెళ్లాడితేనే చంపేస్తుంటారు.
మాలాంటి వాళ్ళు ఒక లెక్క. ఈ జనాలు బతికేది జనాల కోసం. అనుక్షణం తన చుట్టూ ఉన్న వాళ్ళని ఆనందపరచటానికే ఆలోచిస్తారు తప్ప తమకి ఏది ఆనందం అని కాదు. ఆ తర్వాత అన్నాడు. తన కళ్ళల్లో పేరుకున్న సన్నటి నీటి పొరతో అప్పటికే రామ్మూర్తి చూపు మసకబారింది. ఇంకేముంది, నేను రోడ్డును పడ్డాను. మాలాంటి వాళ్లకు పనులు ఎవరిస్తారు సార్? ఇచ్చిన ఆ వేధింపులు తట్టుకోలేం. అందుకే కలిసికట్టుగా మేమిలా రోడ్డు మీద గుడి దగ్గర అడుక్కుంటూ ఉంటాము. రామ్మూర్తి కన్నీటి పొరగ చిరిగి ధారగా రావటం గమనించిన ఆమె, ఏమైంది సార్ ఇంత వివరంగా మా గురించి అడుగుతున్నారు? మీ ఇంట్లో ఎవరైనా మాలా? ఏమీ అనుకోకండి సార్, అలా అనిపించింది. అలా ఎలా తాను కనిపెట్టిందో రామ్మూర్తికి అర్థం కాలేదు. అవునా? అవును, మా అబ్బాయి. తాను అబ్బాయిని కాదంటున్నాడు. నేను ఒక తండ్రిగా విఫలం అయ్యాను. వాడిని ఒక మగవాడిలాగా కన్నాను కానీ పెంచలేకపోయాను. ఇప్పుడు వాడిని ఎలాగైనా మళ్ళీ మార్చాలని నా బాధంతా అని ఆకాశం వైపు చూస్తూ ఉండిపోయాడు. అవును సార్, మీరు నిజంగా విఫలం అయ్యారు. మీ అబ్బాయిని మగపిల్లాడిలాగా పెంచలేనందుకు కాదు, మీ అబ్బాయిని అర్థం చేసుకోనందుకు మీరు నిజంగానే విఫలం అయ్యారు. ఇంకా అవుతున్నారు కూడా. ఇంకా ఎలా మార్చాలి అని ఆలోచిస్తున్నారే తప్ప ఎలా నిజాన్ని అంగీకరించాలని ఆలోచించటం లేదు చూడండి. ఇప్పుడు మీరు నిజంగానే అయ్యారు, ఇంకా అవుతున్నారు కూడా. మీరు నిజంగానే విఫలం అయ్యారు. తండ్రిగా కొడుకును ప్రేమించటం, ఆదరించటం మీ ధర్మం, కర్తవ్యం. చూస్తే పెద్ద చదువులు, శాస్త్రాలు చదువుకున్న వారిలాగా ఉన్నారు. మీరే ఆలోచించండి అని అక్కడ నుండి ఆమె వెళ్ళిపోబోతుండగా తన చేతిలో ఒక 500 నోటు పెట్టబోయాడు రామ్మూర్తి. దానిని సున్నితంగా తిరస్కరించి ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది ఆ హిజ్రా. కానీ ఆ నవ్వు రామ్మూర్తి చెంపను తాకింది. ఆ స్పర్శ చివుక్కుమంది. హిజ్రాలు అంటే డబ్బులు అడుక్కోవటమేనా అన్నట్టు ప్రశ్నించింది. తాను గుంపులోకైతే వెళ్ళిపోయింది, కానీ తన మాటలను రామ్మూర్తి దగ్గరే ఉంచేసింది. ఆ రోజు చాలాసేపు ఏవేవో ఆలోచనలు రామ్మూర్తికి. తప్పనిసరే ఇంటికి వెళ్ళాడు. ఇంకా భారంగా ఇంకొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు అజయ్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే రామ్మూర్తి అజయ్ కోసం హాల్లో ఎదురుచూస్తున్నాడు. ఎప్పట్లాగో అజయ్ తలదించుకొని వెళ్ళిపోతుండగా, అజయ్, నువ్వు అలా తలదించుకోవాల్సిన పని లేదు అని నాకు కొంచెం మెల్లిగా అర్థమైంది. ఎంతైనా మీ అమ్మంత తెలివైన వాడిని కాదు కదా అని నవ్వేశాడు వాతావరణాన్ని తేలికపరచటానికి. అజయ్ను దగ్గరికి తీసుకొని పక్కన కూర్చోబెట్టుకున్నాడు రామ్మూర్తి. తన చేతిలోకి అజయ్ చెయ్యి తీసుకొని, చెప్పు అజయ్, నీ కోసం, నీ ఆనందం కోసం మేము ఏమి చేయటానికైనా సిద్ధమే. మాకు వేరే ప్రపంచంతో కానీ వేరే లోకంతో కానీ పని లేదు. నీ సంతోషమే మా లోకం, నీ ఆనందమే మా ప్రపంచం అన్నాడు రామ్మూర్తి కళ్ళల్లో వస్తున్న నీటిని ఆపుకుంటూ. ఆ మాట వింటూనే జానకి రామ్మూర్తి పక్కకు వచ్చి కూర్చుంది ఆనంద బాష్పాలతో. తల్లిదండ్రి మద్దతు ఉంటే ముల్లోకాలను ఎదిరించవచ్చు అని అజయ్కి ఆ క్షణం అర్థమైంది.
ఆ మర్నాడు దగ్గరలోని బ్యాంక్ మేనేజర్ గదిలో రామ్మూర్తి, అజయ్. రామ్మూర్తి గారు, మీరేమిటండి ఎవరైనా పిల్లాడి చదువుకో మరో దానికో లోన్ అడుగుతారు, కానీ ఇలాంటి ఆపరేషన్కి లోన్ అడుగుతారా అన్నాడు బ్యాంక్ మేనేజర్ యథాలాపంగా నవ్వేస్తూ. ఆ మాటకి రామ్మూర్తికి మనసు చివుక్కుమంది. అజయ్ రోజు ఇలాంటివి ఎన్ని అనుభవిస్తున్నాడో అనుకున్నాడు. అప్పటికే అజయ్ కొంచెం కోపంగా, సార్, 140 కోట్ల భారతీయ జనాభాలో కేవలం 5 లక్షల మంది మాత్రమే ట్రాన్స్జెండర్లుగా ఉన్నారు. వారిని ఓటర్లుగా గుర్తించారు అనటానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి 45 సంవత్సరాలు పట్టింది. ఇంకా వీరు మనుషులే, వీరికి మానసిక శారీరక అవసరాలు ఉంటాయి అని సుప్రీంకోర్టుకి 2023 వరకు తెలియలేదు సార్. మీకు తెలియటానికి ఇంకా సమయం పడుతుందిలేండి అని అజయ్ లేచి నిలబడ్డాడు. కొంచెం తొత్తరపాటు పడిన మేనేజర్ కొద్దిగా సర్దుకొని అజయ్ని కూర్చోమని సైగ చేశాడు. అంటే రామ్మూర్తి గారు, ఈ సర్జరీకి అని వేరే లోన్ ఏమీ లేదు, మీరు పర్సనల్ లోన్ తీసుకోండి, కానీ వడ్డీ కొంచెం ఎక్కువ అన్నాడు మెల్లిగా. బ్యాంకు మేనేజర్ రామ్మూర్తిని చూసి మాట్లాడుతున్నాడు. కానీ ట్రాన్స్జెండర్ల అప్లికేషన్ చూసే రిజెక్ట్ చేసే బ్యాంకులు చాలా ఉన్నాయి. చాలా సందర్భాలు జరిగాయి. ఇప్పటికీ వారు పోరాడుతూనే ఉన్నారు. రామ్మూర్తి సరే అని సంతకాలు చేసి బ్యాంకు బయటకు వచ్చాడు. నాన్న మీరెళ్ళండి, నేను కాలేజీకి వెళ్ళి ఇంటికి వస్తా అన్నాడు అజయ్. రామ్మూర్తి ఇంటి దారి పట్టాడు. మదిలో ఎన్నెన్నో ఆలోచనలు. అసలు మనిషి లింగానికి ఎంత ప్రాధాన్యత, ఎందుకు ఈ పత్రాల్లో ఉంచాలి, దానికి గుర్తింపుకి ఏమిటి సంబంధం, సర్టిఫికెట్లో సన్ ఆఫ్ అని ఎందుకు ఉండాలి, ఎవరి జెండర్ వారే నిర్ణయించుకునే హక్కు ఉండాలి, పుట్టగానే వేరే వాళ్ళు నిర్ణయించకుండా. 18 ఏళ్ళు వచ్చాక ఓటు హక్కుతో పాటు వాళ్ళ జెండర్ని కూడా నిర్ణయించుకునే హక్కు వారికే వదిలేయాలి. అలాంటి ఆలోచనలతో ఇంటికి చేరుకున్నాడు రామ్మూర్తి. ఆ రోజు నుంచి ముగ్గురూ కలిసి వారికి ఎదురయ్యే అన్ని సమస్యలను ఎదుర్కోసాగారు. తలుపు తెరిచిన శబ్దానికి ప్రస్తుతానికి వచ్చాడు రామ్మూర్తి. చక్కని చీరకట్టుతో నుదుటిపైన ఉన్న బొట్టు చెరక్కుండా చెమటను మణికట్టుతో తుడుచుకుంటూ వస్తున్న తన పిల్లాడిని కాదు పిల్లని కాదు తన బిడ్డని చూస్తున్న రామ్మూర్తికి గర్వంగా ఉంది. తృప్తిగా గుండెల నిండా ఊపిరి పీల్చుకొని వదిలాడు అరకొరగా మిగిలిన తనలోని కరడుగట్టిన భావాలను కూడా. జనిత కోపనేతాచ యస్తు విద్యాం ప్రయచ్చతి అన్నదాత భయత్రాత పంచైతే పితరా స్మృతః అంటే జన్మనిచ్చేవాడు, దీక్ష చేసేవాడు, జ్ఞానాన్ని ప్రసాదించేవాడు, అన్నం పెట్టేవాడు, భయం నుండి రక్షించేవాడు, ఈ 5 తండ్రి యొక్క లక్షణాలు అని అదే గురువుగారు అదే టీవీలో చెప్తూ ఉండగానే రామ్మూర్తి జెండర్ డిస్ఫోరియా మీద ఉపన్యసించటానికి యూనివర్సిటీకి బయలుదేరాడు.
ఇహ పరలోకాల్లో మనల్ని ఎవరు ఆదుకుంటారు అనే దానికంటే మనం ఎవరిని ఆదుకున్నాం అన్నదే ముఖ్యం. మన చేష్టలు ఇహములో మిగలాలి కానీ మన అంశాలు కాదు అని అర్థం అవ్వని వారు అజ్ఞానానికి జ్ఞానానికి, సున్నాకి ఒకటికి మధ్య త్రిశంకంలో కొట్టుమిట్లాడుతూనే ఉంటారు. అపరాజిత వంటి వాళ్లను గేలి చేస్తూనే ఉంటారు. అపరాజిత, అవును, ఆమె తనలోని అతడినే కాదు లోకాన్ని జయించింది. కథ సమాప్తం.